పిల్లలు పెడుతున్న తల్లి పీత మీరు ఎప్పుడైనా చూసారా? మా ఊరు సమీపంలో ఉన్న గడ్డలో రాత్రి మేము పీతల వేట చేసాము. ఆ చేస్తున్నప్పుడు మాకు ఈ తల్లి పీత అనేది కనపడింది.
కిరణ్, దానిపైన ఫోకస్ పెట్టు చేప పైన.
చూడండి ఫ్రెండ్స్, తీయది చూడండి ఫ్రెండ్స్,
మరి కొంచెం నీట్గా
పిల్లలు పెట్టిన తల్లి పీత చూడండి.
ఏ విధంగా దాని గర్భము
సరే, ఇంకా ఇంకా పైకెత్తు.
నీట్ ఇలా ఇలా తిప్పిలుగా ఎండ్రక్కి. అలా కాదు, అలా కాదు, అలాగా అలా
ఆ పిల్లల్ని తింటుందా, ఏడ్ చేస్తుంది అది?
పడిపోకుండా చూస్తుంది.
సాధారణంగా పీతలు గుడ్లు పెడతాయా లేదంటే పిల్లల్ని కంటాయా అనేది ఒక అనుమానము ఉండేది. కానీ పీతలు మాత్రము గుడ్లు పెడతాయి. ఆ గుడ్లు అనేవి తన కడుపులో ఉన్న ఒక కప్పులా ఉంటుంది. అందులోనే గుడ్లు పెట్టి ఆ గుడ్లను పొదిగి ఇలా కొన్ని వందల పిల్లలకి జన్మనిస్తుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఏ జీవైనా గుడ్లు పెట్టినా లేదంటే పిల్లల కన్నా తన శరీరం బయట అంటే పొట్టలో కానీ గూట్లో కానీ వాటిని సంరక్షించుకుంటూ వాటిని పెంచుకుంటూ ఉంటాయి. విచిత్రకరంగా ఈ పీత మాత్రము తన పొట్టలోనే గుడ్లు పెట్టి పొదిగి ఇలా కొన్ని వందల పిల్లలకి జన్మనిచ్చిన తర్వాత అవి నడిచి వాటంతట అవే ఆహారం సంపాదించుకునేంత వరకు ఇవి ఇతర జీవుల నుంచి కూడా వీటికి ప్రాణాపాయం లేకుండా ఇంత తన పొట్టలోనే ఇది సంరక్షించుకుంటూ పిల్లల్ని పెంచటం అనేది చాలా ఆశ్చర్యకరము. ఇది ఒక్కొక్క జీవి జీవన విధానంలో వైవిధ్యంగా మనము ఎంతో తెలుసుకోవలసినటువంటి విషయం. మేమైతే పీతల వేటకు వచ్చాము. కానీ ఈ తల్లి పీతని వేటాడటం వలన కొన్ని వందల ఈ పీతల పిల్లలు ప్రాణాపాయ స్థితిలో ఉంటాయి. ఇతర జీవులకు ఆహారం అయిపోయి పీతల సంతతి తగ్గిపోతుంది అనే ఉద్దేశంతో మరలా మళ్ళీ మనము పీతల వేట ఆడాలంటే మళ్ళీ మనకి పీతలు ఉండాలి కదా, అందుకు దీన్ని మేము విడిచిపెట్టేస్తున్నాము. వీడియో నచ్చినట్లయితే ఈ విధంగా సబ్స్క్రైబ్ బటన్పై టచ్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి వీడియోలు నోటిఫికేషన్ పొందేందుకు బెల్ బటన్ ఆల్ ఓకే చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్పై మీ అభిప్రాయాన్ని టైప్ చేసి ఈ విధంగా సెండ్ ఆప్షన్పై టచ్ చేసి సెండ్ చేయండి. కామెంట్ చేయటం వలన, లైక్ చేయటం వలన వీడియో బూస్ట్ అవుతుంది, మరికొంతమంది చూసేందుకు సజెస్ట్ చేయబడుతుంది.